అప్పుడు సూర్య హోటల్ పెట్టి నేను వైవి సుబ్బారావు సూర్య హోటల్లో ఉంటే వీళ్ళందరిని పిలిచి రాత్రి ఈడ జరిగింది, మీరు వాసు తట్టు పోండి అని చెప్పాను. ఆడకు అయిపోయింది నా పాత్ర అనుకున్నా. నేను అప్పుడు తెలుగుదేశంలో ఉన్నాను, అయినా పిలిస్తే పోయా. ఈ వేరే వాళ్ళు పిలిస్తే ఆరా తీయటం కోసం, నీకు కొంచెం అవగాహన ఉంది కదా, శర్మ కాలేజీలో చదువుకున్నాను అనే దానికోసం పిలిస్తే పిలిచిన వాళ్ళు నేను ఒక్కడిని పోయాను. ఆ తర్వాత ఇంతటితో అయిపోయింది అనుకున్నాను నేను. వైవి సుబ్బారెడ్డి గారు అసలు డైరెక్ట్గా వచ్చారు. ఇంకా ఎలక్షన్లో టికెట్లు కూడా ఇంకా ఇవ్వలే. వాళ్ళ నాయన ఒకసారి జనతా తరపున పోటీ చేసి బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారు 1600 ఓట్లతో ఓడిపోయాడు. మీకు తెలుసో తెలియదు, ఒంగోలు నియోజకవర్గానికి పోటీ చేశాడు బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారు, 1600 ఓట్లతో ఓడిపోయాడు. ఆయనకి మా అందరితో మా గ్రామాలతో బంధుత్వం ఉంది. కొత్తపట్నం మండలం, ఒంగోలు మండలంలో పల్లెటూర్లతోటి ఒక 7-8 ఊళ్ళతో వెంకటేశ్వర రెడ్డి గారికి బంధుత్వం ఉంది. ఈయన అన్ని వాళ్ళని పిలిచి సుబ్బారెడ్డి గారు వాళ్ళ నాయన ఓడిపోయి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయికి మనం టికెట్ ఇప్పించాం, నా బామ్మర్ది నా చెల్లెల్ని ఇచ్చుకున్నా అని తెలుగుదేశంలో ఉన్న మమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసి మీరు అందరూ సహాయపడాల్సి ఉంటుందంటే ఎట్లా చేస్తా ఉన్నా, మేము తెలుగుదేశంలో ఉంటే అని అన్నాం. అని నేను అంటే రాజకీయాల్లో కొన్ని చెప్పకూడదు చెప్తున్నా. ఎక్కల తులసిరావు గారికి, ఈదర హరిబాబు గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి ముగ్గురు పోటీ చేశారు. వాళ్ళిద్దరూ వాళ్ళ కులాలకు వాళ్ళు చేసుకుంటున్నారు. మనకి రాకరాకు వచ్చింది ఒంగోలు రెడ్డికి, మనం చెయ్యాలి కదా. నేను నాతోటి పాటు ఇంకా కొంతమంది రెడ్లు తెలుగుదేశంలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ విపరీతమైన ఒత్తిడి చేశారు. ఇక్కడ వంగల మేము మమ్మల్ని సింహపురి హోటల్ నెల్లూరులో రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది, ఒక 10 మంది కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడికి తీసుకెళ్ళి సుబ్బారెడ్డి గారే, వాసుకు తెలియదు, వాసు గారి ముఖం మేము అసలు మాట్లాడుకోవాలి ఆనాటికి. సరే ఏదేదో చేస్తే అన్నా మేము ఏదో చూసి చూడనట్టు పోతాం, కానీ మీరు మా గ్రామాల్లో చుట్టాలు ఉంటారు కదా, మీరు మాట్లాడుకొని చేసుకోండి అని అంటే ఆయన దగ్గరుండి ఆయనే ఏదో కొంత సహాయం చేసి అట్లా చేసుకొని ఏదో చేసి జరిగింది. అటు అంత కష్టపడిన ఆయన్ని, ఆ సుబ్బారెడ్డి గారిని తర్వాత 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 రోజుల్లో అసలు జిల్లా నుంచే ఎల్లగొట్టేస్తుంది.